హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. మార్నింగ్ వ్లాగు. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీని ముందు వ్లాగ్లోకి ఇంకా మేము ఊరికి వెళ్దామని బ్యాగ్ అదంతా ప్యాక్ చేసాం కదా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా వెళ్ళడం అయితే క్యాన్సిల్ అయిపోయిందనమాట. ఇంకా అది ఎందుకు ఏంటని చెప్తాను కానీ ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి అయితే పూరి వేస్తున్నాను. ఇంకా ఊరికి వెళ్దాం వెళ్తున్నాం కదా, ఇంకా పిండి ఎందుకులే అని చెప్పి అయిపోయిన తర్వాత ఇంకా వేయలేదనమాట. దోశ పిండి, ఇడ్లీ పిండి ఏమీ వేయలేదు. ఇంక ఊరికి వెళ్తున్నాం కదా, ఇంకెందుకు పిండి వేస్ట్ అయిపోతుందిలే అని చెప్పి ఇంకా తీరా చూస్తే ఇంకా మార్నింగ్ అయితే ఊరికి వెళ్ళే ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా అందుకని పూరి అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే హంసికాకైతే పెట్టించేసాను ఫస్ట్. తనైతే తినేస్తుంది. ఇంకా తన కర్రీ ఏమి వేసుకోదండి ఎప్పుడైనా, ఇంకా ఒట్టి పూరినే తింటుంది. కారం కొంచెం కూడా తగలలేదనమాట. ఇంకా అన్నంలో అయినా ఇంకా మరింత నెయ్యి వేసి పెడితే తింటుంది, కొంచెం కారం తగిలినా ఇంకా గోలగోల చేస్తుంది అనమాట. అందుకని ఇంకా దోశకి వాటికైతే లైట్గా కొంచెం చట్నీ అద్దుకునేది, కానీ పూరీకి అయితే మాత్రం అసలు కర్రీ అయితే వేయించుకోదు. ఇంకా అట్టగే ఒట్టిగా ప్లెయిన్గా తినేస్తుంది. ఇంకా తనైతే బాగా ఊరికి వెళ్తామని చెప్పాం కదా, ఇంకా వెళ్ళట్లేదని మూడ్ బాగా అప్సెట్ అయిపోయింది. అందుకని చూడండి ఫేస్ అలా పెట్టుకొని కూర్చొని ఏదో తిందామా వద్దా అన్నట్టు తింటుంది. ఇంకా పిల్లలు అంతే కదండి, మనం ఎక్కడికైనా వెళ్తామని చెప్పి ఇంకా అది క్యాన్సిల్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళు ఇంకా అప్సెట్ అయిపోతారు కదా. ఇంకా అందుకని ఫేస్ అంతా డల్గా పెట్టుకొని ఇంకా తింటుంది. ఇంకా వైషు అయితే ఫోన్ల మీద ఫోన్ అనమాట, వస్తున్నారా ఊరికి వస్తున్నారా లేదా అని. ఎందుకు వెళ్ళట్లేదంటే ఇంకా చిన్నోడు చూడండి ఫేస్ ఎలా ఉందో, దానికి ఇంకా ఫీవర్ వచ్చేసింది అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా బ్యాగ్ అంతా సర్దుకొని వెళ్దాము అనుకొని ఇంకా పొద్దుటే మామూలుగా ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా బయలుదేరదాం అనుకున్నాము. ఇంకా చూస్తే చిన్నోడికి ఫుల్ ఫీవర్ వచ్చింది. ఇంకా ఈ ఫీవర్లో ఊరికేం వెళ్తాంలే అని చెప్పి ఇంకా వెళ్ళడం క్యాన్సిల్ చేసేసామన్నమాట. ఇంకా అందుకని పాపం హంసి అయితే అప్సెట్ అయిపోయింది. ఇంకా చిన్నోడు ఏంటంటే ఇంకా ఇంకా ఏమీ తినట్లేదు అనమాట. ఇంకా సర్లే అని చెప్పి ఇంకా ఇంట్లో కూడా ఇడ్లీ పిండి దోశ పిండి ఏమి లేవని చెప్పాం కదా, వాడైతే ఇడ్లీ వద్దంట దోశ వద్దంట. మ్యాక్సిమం బాగాలేనప్పుడు ఇంకా ఇడ్లీనే పెడతాం కదండి. కాకపోతే ఇంకా చిన్నోడైతే ఒక్క ఇడ్లీ కూడా తినట్లేదు అనమాట. ఇంతకుముందు ఎప్పుడన్నా బాగాలేనప్పుడు తెచ్చినా అంతే ఒక్క ఇడ్లీ కూడా తినడు. అసలే బాగాలేనప్పుడు ఇంక మనం వాడు తినేది పెడితేన్నా కొంచెం ఒంట్లో ఓపిక వస్తుంది అని చెప్పి ఇంకా వాడు బోండా అయితే తింటాడనమాట ఇష్టంగా. కొంచెం అవి కూడా బోండాలు మెత్తగా ఉండకూడదు అనమాట, కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటే తింటాడు. సరే అట్టన్న అయితే ఒకటి రెండు అన్న తింటాడులే అని చెప్పి ఇంకా బయట నుంచి బోండాలు అయితే తీసుకొని వచ్చేసరికి ఇంకా వాటిని తినిపిస్తున్నాను. చిన్నగా తింటున్నాడు. ఇడ్లీ అయితే సగం ఇడ్లీ, ఒక ఇడ్లీ తినేసరికి ఇంకొద్దని గోల గోల చేస్తాడనమాట. హెల్త్ బాగాలేనప్పుడు ఇంకా ఫుడ్ కూడా ఏం లేకపోతే బాగా నీరసం అయిపోతుంది కదా, ఇంకా అందుకని బోండాలు అయితే తినిపించాను. ఇంకా తర్వాత అయితే జిన్నోడికి ఇంకా ఒళ్ళంతా తుడిచేసేసి మందు కూడా వేసాను, సిరప్ వేసాను. తర్వాత ఇంకా తలకైతే ఇంక ఇట్లా క్లాత్ అయితే తడి చేసి పెట్టాను. ఒళ్ళంతా తుడిచాను ఆల్రెడీ. ఇంకా నిద్రపోతున్నాడు కదా, ఇంక మళ్ళీ ఒళ్ళంతా తుడిస్తే లెగుస్తాడులే అని చెప్పి వట్టి క్లాత్ అయితే పెట్టేశాను. వాడికి ఏంటంటే ఫీవర్ వచ్చినప్పుడు తల ఎక్కువ వేడి వస్తుంది అనమాట.
ఇంకా అందుకని అది ఎక్కువ హీట్ అవ్వకుండా ఉంటుందిలే అని అయితే తడి క్లాత్ అయితే పెట్టేశాను. హంసి అయితే స్నానం చేసింది కానీ ఇంకా జడ వేసుకోవడం బొట్టు పెట్టుకోవడం ఏం చేయలేదు. ఏదో హోంవర్క్ రాయాలంట కూర్చొని రాస్తుంది. అంటే ఈ వీడియో వచ్చి హాలిడేస్ ఇవ్వడానికి ముందనమాట. ఎగ్జామ్స్ అవి అయిపోయినాయి, ఇంకా వైషు ఊరికి వెళ్ళింది. ఇంకా తర్వాత అయినా వాళ్ళకి స్కూల్ ఉన్నిందనమాట. ఇంకా అప్పటి వీడియో ఇది వచ్చేసి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా తర్వాత ఏమి షూట్ చేయలేదండి. ఇంకా తర్వాత చిన్నోడు కొంచెం పడుకొని నిద్రలేచి ఇంకా వాడు వాడిని కొంచెం ఒళ్ళో కూర్చోబెట్టుకునేటట్టు టైం సరిపోయిందనమాట. ఇంక ఈరోజు లంచ్కి కూడా ఇంకా రసం ఒక్కటే చేశాను. రసం అయితే ఇంకా పిల్లలు కూడా తింటారులే, వాడికి కూడా బాగాలేదు కదా, కొంచెం రసం అయితే కలిపి పెడితే తింటాడులే అని చెప్పి రసం చేశాను. ఇంకా ముందు రోజు చేసిన గోంగూర పచ్చడి ఉందనమాట. ఇంకా రెండింటితో అడ్జస్ట్ అయిపోవాల్సిని ఇంకా వాటితో సరిపోయేసరికి ఇంకేం చేయలేదు, అన్నం వండి రసం పెట్టాను. ముందు రోజు చేసిన గోంగూర పచ్చడి ఉందనమాట. ఇంకా ఆమ్లెట్ వేసేసుకొని ఇంకా తినచ్చులే అని చెప్పి ఇంక పిల్లలకైతే ఇంకా లేపేసి కొంచెం రసం అన్నం అయితే కలిపి పెట్టేశాను. హంసికాకి వైషుకి, చి వైషు అని వస్తుంది, హంసికాకి జున్నుకి అయితే రసం వేసి కలిపి పెట్టేశానండి. ఇంకా తర్వాత అయితే మేము ఇంకా ఆమ్లెట్ వేసుకొని తిన్నాము. ఇంకా పిల్లలైతే జ్వరం కదా వాళ్ళకైతే పెట్టలేదులేండి. మామూలుగా అయినా ఇంకా హంసి ఏం తినదనమాట, నాన్ వెజ్ అసలు ఏం తినదు. బ్రాహ్మణులలో పుట్టాల్సిన అమ్మాయి మా ఇంట్లో పుట్టినట్టుంది, అసలు ఏమి తినదనమాట. కోడిగుడ్డు కానీ ఏమి తినదనమాట, ఎగ్ కానీ చికెన్ కానీ అసలు ఏం తినదు, నాన్ వెజ్ అంటేనే అసలు ఏం తినదనమాట. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్, ఇంకా రోజు అంతా ఏం షూట్ చేయలేదండి నేను. ఇంకా ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ రోజు అనమాట. నెక్స్ట్ రోజు ఈవినింగ్ బయలుదేరామన్నమాట. ఇంకా రోజంతా తగ్గిన తర్వాత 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 రోజు కూడా మళ్ళీ కొన్నిసార్లు తగ్గి మళ్ళీ వస్తుంది కదా, అందుకని చెప్పి నెక్స్ట్ రోజు కూడా సాయంత్రం ఫోరు అలా అయ్యింది. మేము బయలుదేరి ఫోర్ ఫోర్ థర్టీ అలా అయిందనమాట. నెక్స్ట్ డే ఈవినింగ్కి ఫేస్ షూట్ చిన్నోడిదైతే బాగా డల్ అయిపోయింది. ఇంకా వాడికి జ్వరం కూడా పూర్తిగా తగ్గింది అనుకున్న తర్వాతే ఇంకా మేము ఊరికైతే బయలుదేరాము. ఇంకా ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఊరికి వెళ్తున్నాం కదా. ఇంకా హంసిక అయితే పాపం హ్యాపీ అనమాట. ముందు రోజు సర్దుకొని బట్టలన్నీ ఇంకా వెళ్ళకపోయేసరికి డల్ అయిపోయింది, కానీ ఇంకా తర్వాత రోజు ఇంకా బయలుదేరేసరికి తను కొంచెం హ్యాపీ అయిపోయింది. ఇక్కడ చూడండి, దీని మీద ఆటో మీద ఏం రాస్తుంది చదువుతాను చూడండి. వర్క్ డే హైదరాబాద్లో గడపండి, హాలిడేని ఒంగోలులో గడపండి అని రాస్తుంది. మేము వెళ్ళేది ఒంగోలు అయితే కాదు కానీ ఇంకా రేపల్లి అనమాట మేము వెళ్ళేది. ఇది వచ్చేసి ఒంగోలు ఆటోనో ఏమో మరి ఒంగోలులో గడపండి అని అయితే వేస్తుంది అనమాట. సో ఇంకా కొన్ని కొన్ని ఆటోలు కానీ మామూలుగా లారీలు వాటి మీద అయితే కొన్ని క్యాప్షన్స్ అవి రాసి ఉంటాయి కదా, దారిలో కనిపిస్తే మాత్రం చదువుతుంటాను అనమాట, ఏం రాశారా ఏంటని. మీలో ఎవరికైనా ఇట్లా అలవాటు ఉందా లేదా అని కామెంట్ చేయండి. అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడైతే ఇంకా చిన్నోడు ఇంకా ఏమైనా తింటాడేమోలే అని చెప్పి మధ్యాహ్నం బయలుదేరబోయే ముందు కూడా ఫుడ్ సరిగ్గా తినలేదనమాట. ఎట్లయినా హెల్త్ బాగాలేనప్పుడు మనకి నోరంతా చేదైపోయి సరిగ్గా ఏం తినబుద్ధి కాదు కదా. ఇంకా వాడు కూడా సరిగ్గా అన్నం ఏం తినలేదు మధ్యాహ్నం. సర్లే అన్న బోండాలంటే వాడికి కొంచెం ఇష్టం కదా, తింటాడేమోలే అని చెప్పి తీసుకున్నారు. ఇంకా అయినా వాటిని కూడా తినలేదనమాట. ఒక్క ముక్క అట్లా నోట్లో పెట్టుకున్నాడు, ఇంక తిననే లేదనమాట. ఇంక ఇక్కడైతే సరేలే అన్న కేక్ ఏదైనా తింటాడులే అని చెప్పి బేకరీ కనిపిస్తే ఇంకా అక్కడైతే ఆపేసరికి ఇంకా అక్కడికి వెళ్ళి కేక్ అది తీసుకొని వస్తున్నారు. తీసుకొని వచ్చి ఇంకా మాజా అది తీసుకొని వచ్చారు. అవన్నా కొంచెం అయినా తింటాడా తాగుతాడులే అని చెప్పి వాటిని కూడా తీసి పక్కన పెట్టాడు అనమాట. వాడి నోటికి అసలు ఏమి తినబుద్ధి వేయట్లేదు, తాగబుద్ధి అవ్వట్లేదు అనమాట. ఇంకా హంసిక అయితే ఫుల్ హ్యాపీ అయిపోయింది. ఇంకా వైషు అయితే ఫోన్ మీద ఫోన్లు చేస్తానే ఉంది, ఎక్కడ దాకా వచ్చారు ఎక్కడ దాకా వచ్చారు అని. అంటే చూసి చాలా రోజులు అయిపోయింది కదా మెయిన్. ఇంకా వాళ్ళ వీళ్ళు ముగ్గురు కలిసి ఆడుకుని కూడా చాలా రోజులు అయిపోయింది. ఆల్మోస్ట్ టెన్ డేస్ అట్లా అయిపోయింది అనమాట వైషు వెళ్ళి ఊరికి. ఇంకా అందుకని వాళ్ళ చెల్లెల్ని తమ్ముడిని చూడాలని చాలా వెయిటింగ్. ఇంక ఇక్కడైతే చిన్నోడైతే ఇంకా ఎటైనా కొంచెం డల్గానే ఉన్నాడు వాడు, బాగాలేనప్పుడు అట్లాగే ఉంటారు కదా. చూడండి ఫేస్ అంతా పీక్కపోయి ఒక్కరోజు బాగాలేకపోతేనే పిల్లలు అదోలాగా అయిపోతారు. ఇంక ఇక్కడైతే మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట ఊరికి. ఇంకా వైషు అయితే మేము ఎప్పుడు వస్తామని ఇంకా బయటే నిలబడి ఉందంట. ఫోన్ చేసినప్పుడు కూడా చెప్పింది మీకోసం వెయిట్ చేస్తూ వాకిట్లో నిలబడి ఉన్నానని, కుదిరితే షూట్ చేస్తాను అదంతా. ఇక్కడైతే చిన్నోడు నిద్రపోయాడు అనమాట. ఆల్మోస్ట్ మేము బయలుదేరేసరికి ఫోర్ ఫోర్ థర్టీ అలా అయిపోయింది కదా. ఇంకా అప్పటికి ఎయిట్ థర్టీ అలా అవుతుంది. ఇంకా అందుకని జున్ను అయితే నిద్రపోయాడు. ఇంకా హంసికాకైతే బోర్ కొడుతుందంట, తమ్ముడు నిద్ర పోకపోతే ఏదో ఒకటి ఇద్దరు మాట్లాడుకుంటా అరుచుకుంటా ఉన్నారు. ఇంకా ఫైనల్గా మేమైతే రేపల్లో అయితే ఎంటర్ అయిపోయాము, వెళ్ళిపోయాము అనమాట ఊరికి. ఇంకా దిగంగానే వైషు ఫీలింగ్స్ అవి తీద్దాం అనుకున్నా కానీ ఇంకా అసలేం తీయలేదు. ఇంక ఇక్కడ జున్ను కారులో బేకరీలో కొన్న కూల్ డ్రింక్ అదే మాజా కొన్నామని చెప్పాను కదా, అది ఇంటికి వచ్చినాక తాగుతున్నాడు అనమాట. అది కూడా తాగుదామా వద్దా అన్నట్టు ఏదో కనిపించిందని తాగుతున్నాడు. ఇంకా అక్క చెల్లెళ్ళు అయితే ముచ్చట్లు పెట్టారనమాట. చాలా రోజులు అయిపోయింది ఇద్దరు ముచ్చట్లు ఆడుకొని, అందుకని ఊరికి వెళ్ళంగానే ఫస్ట్ ముచ్చట్లు పెట్టుకున్నారు. వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.